హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో అయితే సింపుల్గా టేస్టీగా చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే ఎట్లా చేసుకోవాలో చూపిస్తానండి. ఇదైతే చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ జొన్న రొట్టెలోకి కానీ సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. ఏ మసాలాలు అవసరం లేదు, మసాలాలు లేకుండా చూపిస్తా వీడియోలో అయితే. చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా అయితే స్టవ్ పైన బాండి పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, శనగపప్పు ఇవన్నీ వేసేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు ఈ మూడు కూడా వేసేసుకొని అవి కూడా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు కూడా వేయించుకోవాలి. అవి కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేగించుకొని కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయ ఉంటుంది కదా, అది కూడా వేసేసుకోవాలి. అది మొత్తం కలిసేటట్లు ఒకసారి కలిపేసుకొని అయితే మూకుడు అయితే పెట్టేసుకోవాలి. తర్వాత అది వేగిన తర్వాత టమాటాలు, కట్ చేసుకున్న టమాటాలు ఉంటాయి కదా, ఇక్కడైతే పెద్ద సైజు టమాటాలు అయితే మూడు అయితే వేసుకుంటున్నానండి నేను ఇక్కడైతే. టమాటాలు కూడా వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకొని ఇప్పుడు తగినంత కారం అయితే వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ పెద్ద స్పూన్ దగ్గర ఒక స్పూన్ అయితే కారం అయితే వేసుకుంటున్నా. మీకు ఎంత కావాలిస్తే అంత అయితే కారం అయితే వేసేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఉప్పు కూడా వేసేసుకొని మరొకసారి అయితే కూర అంతా కలిసేటట్లయితే కలిపేసుకోవాలి. ఇలా చిక్కుడుకాయను మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒకసారి అయితే మూత పెట్టేసుకొని అయితే ఒకసారి మగ్గించుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక గ్లాస్ అయితే నీళ్ళు అయితే పోసేసుకోవాలండి. చిక్కుడుకాయ మొత్తం ఉడకాలి కదా, ఉడకడానికి అయితే ఒక గ్లాస్ అయితే నీళ్ళు అయితే పోసేసుకుంటున్నాను. నీళ్ళు పోసుకున్న తర్వాత అయితే లో ఫ్లేమ్లో అయితే పది పదిహేను నిమిషాలు అయితే కర్రీని అయితే ఉడికించుకోవాలండి. చూడండి నీళ్ళన్నీ ఇంకిపోయినాయి కదా. ఇంకా ఇప్పుడైతే కొంచెం గరం మసాలా, కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని దించుకోవడమేనండి. అంతేనండి, కూర అయితే రెడీ అయిపోయింది చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే. ప్లీజ్ అండి, నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఈ చిక్కుడుకాయ కర్రీ అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ సూపర్గా ఉంటుందండి ఇలా చేసుకుంటే. ఈ కర్రీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి.